నమస్తే, TRnijam, నేను మీ తాళ్లపల్లి రమేష్. ఈరోజు మరొక వార్త అన్ని అన్ని పేపర్లలో ఇచ్చిండ్రు, అది ఒకసారి చూసుకుందాం. గురుకులంలో విద్యార్థిని మృతి. రాత్రి భోజనం చేసి ఆ పడుకున్న తర్వాత లేవని విద్యార్థి, బిడ్డ చనిపోయిందని ఏడుస్తున్న తండ్రిని లాక్కెళ్లిన పోలీసులు, రేవంత్ కు పిల్లల పాపం తగులుతుందని చెప్పేసి ఆ కేటీఆర్ చెప్పిండు. సమగ్ర విచారణ చేపట్టాలి బోధ ఎమ్మెల్యే ఆ వార్త ఇచ్చిండు. ఈ పేపర్లో కూడా ఇచ్చిండు, ఆ ఇది కూడా అన్ని పేపర్లు ఇచ్చిండు. ఇది ఒక వార్త, ఇది ఒకసారి విజువల్స్ ఒకసారి చూసుకుందాం. అసలు ఏం జరుగుతుంది గురుకులాలలో? రాత్రి భోజనం చేసిన బిడ్డ భోజనం చేసింది, తెల్లారేసరికి ఆ మృతి చెందింది. అది ఎక్కడ జరిగిందంటే ఇచ్చోడ గిరిజన ఆశ్రమ పాఠశాలలో విషాదం నెలకొన్నది. ఇప్పటి వరకు హాస్టల్లోని తోటి విద్యార్థులతో సరదాగా సరదాగా గడిపినటువంటి ఆ చిన్నారి కొద్దిసేపటికే విగత జీవిగా మారింది. రాత్రి భోజనం చేసి తదనంతరం నిద్రపోయిన ఆ విద్యార్థిని తెల్లారేసరికి అంతలోకాలకు వెళ్ళిపోయింది. ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడలోని ఆశ్రమ పాఠశాలలో ఈ దారుణం జోరుసుకున్న జిల్లాలో బంజారా బంజారా ఉట్నూరు మండలంలో మార్కండేయ గ్రామానికి చెందిన లాలిత్య పద్నాలుగు మే ఇచ్చోడలోని గిరిజన బాలిక ఆశ్రమ పాఠశాల తొమ్మిదో తరగతి చదువుతుంది. ఆదివారం రాత్రి భోజనం చేసిన అనంతరం అమ్మాయి నిద్రపోయి సోమవారం ఉదయం ఎంత లేకపోవడం తోటి విద్యార్థుల విషయాన్ని పాఠశాలకు సిబ్బంది తెలియజేయడంతో దీంతో ఉపాధ్యాయులు వచ్చి భూ చూసేసరికి బాలిక చనిపోయింది. పోలీసులకు కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు వైద్యులు బాలికను పరిశీలించారు. ఆమె చనిపోయిందని చెప్పి నిర్ధారణ చేసినటువంటి వైద్యులు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం బోధ ప్రభుత్వ హాస్పిటల్ తరలించారు. విషయం తెలుసుకున్న విద్యార్థి సంఘాల నాయకులు ఆసుపత్రి ఆందోళన చేశారు. ఐటీడీఏ అధికారులు పాఠశాలలో పట్టించుకోవడం లేదని విమర్శించారు. మృతురాలు తండ్రి ఇచ్చిన ఫిర్యాదు మేరకు అనుమానాస్పద మృతిగా పోలీసులు కేసు దయనీయంగా హాస్టళ్ల పరిస్థితి బోధ ఎమ్మెల్యే దీనిపైన ఎంక్వైరీ చేయాలి అని చెప్పేసి అంటారు. ఇది వాస్తవం సార్ ఇది. ఎందుకంటే అక్కడ పిల్లలు చాలా మంది పిల్లలు ఆ బియ్యం చక్కగా ఉడుకుతలేవు, అది ఇబ్బందిగా ఉన్నది. కానీ అక్కడ పట్టించుకున్న సందర్భాలు లేవు. తల్లిదండ్రులకు చెబితే వాళ్ళు ఇబ్బంది పడతారని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. మళ్ళీ ఏ ఏ విధంగా అవుతుందని చెప్పి భయపడతా ఉన్నారు. కనీసం అక్కడ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ పేరు చర్చలు ఏ విధంగా ఏ విధంగా చూస్తున్నారు చూడాలి. ఆ బిడ్డకు తల్లి లేదు, తండ్రి మిమ్మల్ని నమ్మాడు పంపిస్తే వాళ్ళు ఎలాంటి అన్నం తింటారు, ఏం లేదని చెప్పేసి అధ్వానమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. కొన్ని దిక్కులో నేను చూసినా, కొన్ని దిక్కులలో స్కూళ్ళలో ఆ స్కూళ్ళలో పోయి ఆ గురుకులలో పోయి కోతుల వాళ్ళ ఆ డార్మెంట్ రూమ్లకు వాళ్ళు పడుకునే రూమ్లకు పోతా ఉంటే ఏం చేస్తామని చెప్పేసి అంటారు. అక్కడ వాళ్ళ జీతాల కోసం ఫైట్ చేసేటువంటి వాళ్ళు ఆ కోతుల బెడద తగ్గలేకపోతారు. కనీసం అన్నం ఉడుకుతలే అని చెప్పేసి అంటే అది పట్టించుకున్న సందర్భం లేదు. ఆ తల్లిదండ్రులు చెప్తే అడిగితే మళ్ళీ మా పిల్లల్ని ఏమంటారు అని చెప్పేసి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇంకోటి, ఆ తల్లిదండ్రులు పిల్లలకి ఏ రోజన్నా ఫోన్ చేస్తే మా ముందే లౌడ్ స్పీకర్ పెట్టి మాట్లాడాలని చెప్పేసి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసిన సందర్భాలు అన్ని గురుకులాలలో కొన్ని దిక్కులు జరుగుతున్నాయని చెప్పేసి పిల్లలు చెప్తా ఉన్నారు. ఆ బయటికి చెప్తే వాళ్ళు మమ్మల్ని ఇబ్బందులు పెడతారని చెప్పేసి వాళ్ళు భయపడే సందర్భాలు ఉన్నాయి. గతంలో రేవంత్ రెడ్డి గారు పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేసి ఈ గురుకులాల్లో చదివే పిల్లలకు ఎంత ఖర్చైనా మేము భరిస్తాము, వాళ్ళ కాస్మెటిక్ ఛార్జీలు పెంచుతాము, వాళ్ళకి పౌష్టికాహారం అందిస్తాము, అన్ని విధాలుగా బాగుండాలి. ఎందుకంటే ఆ పిల్లలు ఈ రాష్ట్రానికి కావాల్సిన ఆస్తి, ఇది దేశానికి మేము అందియాలి, ఆస్తిని దేశానికి అందియాలి. కాబట్టి వాళ్ళు ఈ ఆస్తిని మేము కాపాడుకుంటాం, వాళ్ళని పెద్దవాళ్ళని చేస్తామని చెప్పేసి అని ప్రతి పదిహేను రోజులకు ఒకసారి, ప్రతి వాళ్ళకోసారి ఒక ఐఏఎస్ ఆఫీసర్ను అక్కడికి పంపిస్తామని చెప్పేసి చెప్పిండ్రు. కానీ ఆ పది రోజులు జరిగిన సందర్భాలు తర్వాత వాళ్ళని పట్టించుకునేటి లేవని చెప్పేసి విమర్శలు వస్తాయి. కాబట్టి ఈ హత్యకు కారణం కే రేవంత్ రెడ్డి బాధ్యత వహించాలని చెప్పేసి కేటీఆర్ గారు చెప్తారు. అక్కడ బోధుకు సంబంధించిన ఎమ్మెల్యే కూడా దీనిపైన ఎక్కువ మొత్తంలో ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉన్నది, మొత్తం గురుకులాలపై ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉన్నది, అధ్వానమైన వ్యవస్థలో ఉన్నది, దాన్ని పట్టించుకునే సందర్భాలు లేవు. స్థానిక ప్రతి ప్రజాప్రతినిధులు కూడా అక్కడ సర్పంచ్లో, ఎంపీటీసీలో, జెడ్పీటీసీలో ఈ రాజకీయ పార్టీలను పక్కన పెట్టి ఆ బిడ్డలు ఏ విధంగా ఉన్నారు, ఎట్లా చేస్తారని చెప్పేసి ఆలోచన చేయాల్సిన అవసరం మీ పైన ఉన్నదని చెప్పి ఆ రోజు రేవంత్ రెడ్డి గారు పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేసిండు. కానీ ఎంత జరిగినా కూడా ఎక్కడ లోపం జరుగుతుందో ఈ రోజు వరకు జరుగుతలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచి గురుకులాల్లో ఏదో దిక్కు ఏదో చోట పిల్లలు ఫుడ్ పాయిజన్ జరుగుతా ఉన్నది, చనిపోతా ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఎందుకోసం జరుగుతుందని చెప్పేసి కమిటీ చేసి ఖచ్చితంగా దాన్ని పరిశీలన చేసి ఆ బాగు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మీరు అబ్జర్వేషన్ చేయాలి సార్, ప్రభుత్వాలు కూడా చూడాలి. ఈ రోజు పిల్లలు తల్లిదండ్రులకి వాళ్ళు చెప్పాలనే ఆతృత కలిగినప్పటికీ అక్కడ ఉన్నటువంటి హౌస్ హౌస్ టీచర్స్ ఫోన్ మాట్లాడడం లౌడ్ స్పీకర్ పెట్టి మాట్లాడే సందర్భం క్రియేట్ చేస్తారంటే ఆడ ఏం జరుగుతున్నట్టు ఏం పోతున్నట్టు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ పిల్లలు స్వేచ్ఛగా తల్లిదండ్రులకు కూడా మాటలు చెప్పుకునే సందర్భాన్ని ఆ గురుకుల హౌస్ మేడాలు కొద్దిమంది కల్పిస్తున్నారు. అలాంటి వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి TRnijam నుంచి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తాను. ఎందుకు సార్, ఎంతవరకు ఉన్నోళ్ళంతా పేద పిల్లలు, బడుగు బలైన ఎస్సీ బీసీల వాళ్ళ పిల్లలే ఉన్నారు సార్, అక్కడ ఏ అగ్రవర్ణాల పిల్లలు లేరు. కాబట్టి మీరు పట్టించుకుంటలేరని చెప్పేసి ఆలోచన ప్రజలకు కల్పించద్దు. ఖచ్చితంగా వాళ్ళపైన దృష్టి పెట్టి వాళ్ళ న్యాయం చేసే విధంగా మీరు ఖచ్చితంగా చేస్తారని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు సార్. ఇక పిల్లలను ఇబ్బందులకు గురి చేయకుండా చూడండి సార్. ఎందుకంటే వచ్చే సంవత్సరం కూడా ఇలాంటి వాటి పునరావృతం, ఎందుకంటే ఇక కొద్ది రోజులలో స్కూల్ అయిపోతాయేమో అని చెప్పేసి మీరు నిమ్మకం నీరెత్తినట్టుంటే ఇది కరెక్ట్ కాదు సార్. ఇది ఏదున్నా మీ రాజకీయాలను పక్కా పెట్టాను టీఆర్ఎస్లు కానీ బీజేపీలు బీఆర్ఎస్లు కానీ టీ కాంగ్రెస్ కానీ బీజేపీలు కానీ వాటి మీద దృష్టి పెట్టారు. ఒకరి మీద ఒకరు మీరు రేవంత్ రెడ్డి తప్పు చేసిండే, మీరు కిషన్ రెడ్డి తప్పు చేసిండే, కేసీఆర్ తప్పు చేసిండే అనేది మీరు మీరు తిట్టుకుంటా ఏదో చేస్తా ఇలాంటి విషయాలను బట్టి ఆ తల్లిదండ్రులు కూడా మర్చిపోయారు. ఆ పిల్లలు ఏం తింటారు ఏం కథ అనేది మర్చిపోయి మీకోసం వాళ్ళు కూడా ఆరోగ్య మా లీడర్ తిట్టిండా, మా లీడర్ తిట్టి అని చెప్పేసి ఆతృతతో ఎదురు చూస్తారు తప్ప మా బిడ్డకి మేము అడుగుతాం అనేది ఆ ప్రశ్న తత్వాన్ని కోలు. ఎందుకంటే అడిగితే రేపు పొద్దుగాల పిల్లలకి ఏమన్నా వాళ్ళు ఏమన్నా ఇబ్బందులు పెడతారు అని చెప్పి భయపడుతున్నారు. ఈ దృష్టి పెడితే దీని మీద చర్యలు తీసుకోవాలి సార్. వారానికి ఒకసారి మా పిల్లలు మాట్లాడే సందర్భం లౌడ్ స్పీకర్ పెట్టాల్సిన అవసరం ఏంది? ఆ రికార్డులు వాళ్ళు వినాల్సిన అవసరం ఏమి ఉండదు. దృష్టి పెట్టే దానిపైన ఎంక్వైరీ చేయాల్సిన అవసరం కూడా మీ పైన ఉండదని చెప్పేసి కొంతమంది తల్లిదండ్రులు కోరుకుంటున్నారు సార్. ఇది దృష్టి పెట్టాలి. దానికి సంబంధించినటువంటి ఆ కమిషన్, విద్యా కమిషనర్లు కావచ్చు, లేకపోతే ప్రజాప్రతినిధులు, దాంట్లో ఉన్న మంత్రి కూడా మన ముఖ్యమంత్రి గారు ఇప్పుడు దాన్ని బాధ్యత తీసుకుంటాడు కాబట్టి ఖచ్చితంగా దానిపై చర్య తీసుకొని న్యాయం చేయాలని చెప్పేసి TRnijam నుంచి ప్రజలను, ప్రభుత్వాన్ని విన్నవిస్తాను సార్.